పులివెందుల నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి గెలవబోతున్నట్లు వేంపల్లి మండల కన్వీనర్ సింగారెడ్డి మునిరెడ్డి అన్నారు. పులివెందులలో సతీష్ రెడ్డి ప్రాణాలకు వైఎస్ కుటుంబంతోనే ముప్పు ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. సతీష్ రెడ్డి మానసిక పరిస్థితి సరిగా లేదంటున్న మునిరెడ్డితో senior journalist GV Ramanareddy chit-chat.
రాష్ట్ర వ్యాప్తంగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక చివరి అంకానికి చేరుకుంది. అయితే ఇక్కడ ప్రచారం హోరు కూడా ఈ రోజుతో ముగియనుంది. ఈ నేపథ్యంలో ఈ జర్నీ అంటే ప్రారంభం నుంచి నామినేషన్ దాఖలు చేసినప్పటి నుంచి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ప్రచారం ఏ విధంగా సాగింది అనే అంశాలపై ఇప్పుడు మనం వేంపల్లి మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి గారితో మనం ముఖాముఖిగా మాట్లాడబోతున్నాం. అన్న, ఈ యొక్క జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఈ రోజుతో చివరి దశకు చేరుకుంది. ప్రచారం కూడా ఈ రెండు జరిగినటువంటి వారం రోజుల్లో జరుగుతున్నటువంటి ప్రచారం అయితేనేమి, ఈ ప్రచారం యొక్క విధానం కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మీకు మద్దతు ఇచ్చినటువంటి విధానంలో కానీ ఏ విధంగా మీకు అనిపిస్తుంది?
ఈరోజు ప్రచారం, మేము ప్రచారానికి ఎక్కడ పోయినా కూడా సంతోషంగా ఇళ్ళ నుంచి బయటికి రావడం, మాకందరికీ కూడా సాధారణంగా ఆహ్వానించడం, ఈసారి మీకే ఓటేస్తామని ఒక ఆప్యాయతగా చెప్పడం చూస్తూ ఉంటే ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. గతంలో సతీష్ రెడ్డి గారి ఇన్ఛార్జి ఉన్నప్పుడు అసలు ఈ ఏరియాలో తిరిగేదానికే సతీష్ రెడ్డికి ఒళ్ళు బరువై తిరిగేవాడు కాదు. మరి ఈరోజు బీటెక్ రవి ఆధ్వర్యంలో ప్రతి పల్లె ఎక్కడ ఓట్లు ఈ జెడ్పీటీ సెలక్షన్లో ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఇంటింటిలోనూ అందరినీ ఆప్యాయతంగా మాట్లాడుతూ వాళ్ళను ఈసారి మనం మారెడ్డి లతమ్మ గారిని గెలిపించాలని చెప్పి మేమంతా తిరుగుతుంటే ఒక పండుగ వాతావరణంలో ఉంది. ఖచ్చితంగా మా లతక్క గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు.
ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి చాలా మా లోకల్లో ఉన్నటువంటి లీడర్స్ ఉన్నారు. కానీ వాళ్ళని ఎవరిని నిలబెట్టుకోకుండా ఈ యొక్క నాన్ లోకల్ అయినటువంటి సింహాద్రిపురం చెందినటువంటి బీటెక్ రవి గారి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వాళ్ళ సతీమణిని ఈ యొక్క ఎన్నికల బరిలో నింపడంలో మీ అభిప్రాయం ఏంటి?
మీరంతా గమనించారు, గతంలో మా వేంపల్లెలో సతీష్ రెడ్డి గారి మిస్సెస్ను ఎంపీటీసీకి వేయించి ఆయన ఏమన్నా ఆలోచన ఏందో కానీ ఆయన మిస్సెస్ను విరమింపజేశాడు. కానీ ఇక్కడ మా బీటెక్ రవి గారి నాయకత్వంలో నా సొంత ఆలోచన నేను చెప్తానా, ఎందుకంటే ఇక్కడ జెడ్పీటీసీగా నామినేషన్ వేయించి వేరే వారితో వేయిస్తే ఇక్కడ ఉండే ముందే రాక్షసులు ఇటువంటి పరిస్థితుల్లో ఎవరితోనే వేయిస్తే వాళ్ళ చీనా చెట్లు నరకడం, వాళ్ళని ఏదైనా ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఇప్పుడిప్పుడే క్యాడర్ను తయారు చేసుకుంటూ ఈ పులివెందుల నియోజకవర్గంలో బలోపేతం చేసిన తెలుగుదేశం పార్టీని బీటెక్ రవి గారు ఈరోజు నువ్వా నేనా అనే పరిస్థితిలో వచ్చింది. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో తన కుటుంబ సభ్యుల్నే ఆయన మిస్సెస్ని వేయించి క్యాడర్లో ఒక భరోసా కల్పించి మీ అందరికీ నేను ఉండాలనే ఒక భరోసా కల్పించి ఈరోజు క్యాడర్ అంతా కూడా ఉత్తేజంగా ఆమె విజయోత్సవానికి అందరూ కూడా పరుగులు తీస్తున్నారు. అది that is BTech Ravi.
అన్న, ఈ జెడ్పీటీసీ ఎన్నిక అనేది చాలా చిన్న ఎన్నిక, కానీ ఇక్కడ ఉన్నటువంటి వైకాపాలు ప్రధానంగా దీని మీద ఆరోపిస్తున్నది ఏంటంటే, ఈ చిన్న ఎన్నికకు రాష్ట్ర వ్యాప్తంగా మినిస్టర్లు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి అందరినీ కూడా ఇక్కడికి పంపించి ప్రచారం చేయడము కేవలం వాళ్ళకు బలం లేకపోవడం వల్లనే ఇలా వాళ్ళందరినీ తెలుసుకొని పిరికి పందలాగా ఈ యొక్క ప్రచారం చేయించుకుంటున్నారని ప్రధానంగా ఆరోపిస్తున్నారు. దీనిపైన మీ కామెంట్?
మనం ఒకటి గమనించినట్టయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో ఎలక్షన్ జరిపినారు. అది అక్కడ లోకల్ వాళ్ళు జరిపినారా? మొత్తం ఎమ్మెల్యేలు ఎంపీలను అందరినీ అక్కడికి పంపించి లోకల్ తిరుపతి నుంచి కూడా బస్సుల్లో ఓటర్స్ను తోలి బయటి వాళ్ళతోనే ఓటర్స్ ఇల్లే ఓటర్స్ అని చెప్పి బలవంతంగా ఓటర్స్ వేయించి ఓట్లు వేయించి ఆడ ఒక వాళ్ళ క్యాండిడేట్ను గెలిపించుకోవడం ఒక దౌర్జన్యకర పద్ధతిలో గెలిపించుకున్నారు. కానీ ఈరోజు మా పరిస్థితి అట్లా కాదు. మా పరిస్థితి ఏంటంటే తెలుగుదేశం పార్టీ అంటే ఒక కుటుంబం. ఆ కుటుంబంలో ఎవరికి చిన్న నొప్పి జరిగినా హాని జరిగినా కుటుంబం అంతా కూడా బాధ్యతాయుతంగా పాలు పంచుకోవడం అనేది మా చంద్రబాబు గారి ఈ తెలుగుదేశం పార్టీ యొక్క ఒక సంస్కారం. దాని నేపథ్యంలోనే బీటెక్ రవి గారి మంచితనం, ఆయన కోసమే ఈ ఎలక్షన్లలో పిలవకున్నా కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని వారి వంతుగా ఒకరోజు రెండు రోజులు ప్రచారాలు చేస్తూ వెళ్ళిపోతున్నారు తప్ప ఇక్కడ ఏదో పెద్ద రాజకీయం చేయాలని దౌర్జన్యం చేయాలనే పరిస్థితి లేదు. అది మా బీటెక్ రవి గారి మీద అభిమానంతో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వచ్చి ప్రచారం చేస్తారు తప్ప ఇంకొకటి కాదు.
అన్న, ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికలో కానీ ఇంతకుముందు ఎప్పుడైనా సరే ఎన్నికల్లో మనకి ఎక్కడైనా సరే పోలింగ్ సమస్యాత్మక ప్రాంతాలు అయితే ఉన్నప్పుడు పోలింగ్ బూతులు మార్చిన సందర్భాలు ఉన్నాయి, కానీ ఓటర్లను మార్చిన సందర్భం ఎప్పుడు లేదు. కేవలం ఒక ఓడిపోతామన్న భయంతోనే ఈ యొక్క ఓటర్లను ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి, ఇంకో ఊరు నుంచి ఇంకో ఊరికి మార్చి అక్కడ పోలింగ్ శాతం తగ్గించాలి. ఆ గ్రామాలలో ముఖ్యంగా నలపరెడ్డిపల్లి అయితేనేమి, ఎర్రబల్లి అయితేనేమి, నల్గొండారపల్లిలో ఈ మూడు ఊర్లలో వైకాపాకి బలమైనటువంటి మార్కు ఉంది. అందుకోసమే ఆ యొక్క పోలింగ్ శాతాన్ని తగ్గించడం కోసం వీళ్ళు ఈరోజు ఈ యొక్క పోలింగ్ కేంద్రాలు మార్చకుండా ఓటర్లను మార్చారని చెప్తున్నారు. సో ఇది దీనిపైన మీరు ఏ విధంగా సమాధానం ఇవ్వగలరు?
గమనించినట్లయితే గతంలో ఈ ఏరియాలో అప్పుడు సతీష్ రెడ్డి టైంలో ఎక్కడ కూడా ఎలక్షన్ అనేది జరిగేది లేదు. కానీ ఎవరి ఓట్లు ఎక్కడ ఉంటాయని ప్రజలకే తెలియదు, ఆ నాయకులకు తెలియదు. కానీ ఇదంతా చేసేటందుకు ఇప్పటికిప్పుడు మార్చే పరిస్థితి కాదు. ఎలక్షన్ కమిషన్లు ఆ ఓటింగ్లు మార్చాలంటే ఇప్పటికిప్పుడు మార్చేది ఎవరితోనూ కాదు, అదంతా ఎలక్షన్ కమిషనే. అది దాదాపు 6 నెలలు సంవత్సరం కిందటే జరగాల. కానీ ఆ రోజు ఇంత జరుగుతుందని ఎవరు అనుకోలేదు. ఆ ఓట్లు ఎవరు మార్చింది లేదు. అది ఎలక్షన్ కమిషన్ ఆ రోజు వాళ్ళు వైఎస్ కుటుంబం ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినారు. ఆ వాళ్ళ టైంలోనే ఏమి జరిగినాయి, అది ఒక వాళ్ళు ఓడిపోతానేమో అనే భయంతో నింద వేయడం తప్ప ఇంకోటి లేదు.
అంతేకాకుండా ముఖ్యంగా ఇన్ని రోజులు దాదాపు ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా సతీష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇప్పుడు వైకాపాకు చేరారు. చేరినప్పటి నుంచి అక్కడ కడపలో ఒక రోజు అయితేనేమి, నేను ఎవరైనా నన్ను చంపేటప్పుడు నా మీస మీద చెయ్యి, నా మూతి మీద నవ్వు, చిరునవ్వు అనేది ఉంటుంది అని చెప్పారు. కానీ నిన్న 2 రోజుల క్రితం డిఎస్పికి వార్నింగ్ ఇచ్చారు. మళ్ళీ ఈ నిన్న 2 రోజుల క్రితమే ఇచ్చిన ప్రెస్ మీట్లో నా మీద వచ్చేసి ప్రాణహాని ఉంది, నాకు ఖచ్చితంగా నా మీద దాడి జరగబోతోంది, ఈ దాడిలో ఖచ్చితంగా లోకేష్ గారి డైరెక్షన్లోనే జరుగుతోంది, నాకు ఏమి జరిగినా కూడా లోకేష్ది మరియు ఈ యొక్క బీటెక్ రవిదే బాధ్యత అంటున్నారు. ఈ 2-3 రోజుల్లో ఇంత చేంజ్ ఎలా వచ్చింది? అంటే అతను ఏమన్నా దాడి చేస్తారని భయం అనేది నెలకొందా, లేకపోతే మీ మీద నింద వేయడానికి మాత్రమే అలా చేస్తున్నాడా?
అసలు నాకు తెలిసి పాలిటిక్స్కి ఆయన పనికిరాడు. ఎక్కువ మాట్లాడకూడదు ఆయన గురించి. ఆయన గురించి ఎక్కువ మాట్లాడితే అది మనకే చిన్నతనం అన్నమాట. ఎందుకంటే ఈరోజు వైఎస్ కుటుంబం ఇంత బలంగా స్ట్రాంగ్గా ఇక్కడ తయారైందంటే గతంలో వాళ్ళేమి ఎక్కడ ఎమ్మెల్యేలు కాదు, మినిస్టర్లు కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రులు కాదు. వాళ్ళు ఎంపీ ఎమ్మెల్యేలు కంటిన్యూగా ఉండేవాళ్ళే. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర టైంలోనే ముఖ్యమంత్రి అయింది ఆయన. అంత మునుపు నుంచి కూడా ఒక గట్టి పోటీ ఇస్తూ నిలవరిస్తూ ఇవన్నీ కూడా చేస్తూ వచ్చింటే ఇంత సమస్య రాదు. కానీ ఆయన నిర్వాహకం వల్లే ఈరోజు ఆ కుటుంబం ఇంత స్థాయికి వచ్చింది. దాని గురించి ఆయన వెకిలి నవ్వులుగా ఏదో మా వెంపలు అయితే విచిత్రంగా మాట్లాడుకుంటున్నారు. ఆయన నా మీసం మీద చేయి ఉంటుంది, పెదవి మీద చిరునవ్వు ఉంటుంది అంటాడు. మళ్ళీ కొద్దిసేపటికే ఇంకొక విధంగా మాట్లాడుతాడు. ఈరోజు నాకు ప్రాణహాని అంటున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ కుమారులకైతేనేమి, ఆయన శ్రీమతి గారికి అయితేనేమి, ఫస్ట్ ఆయన్ను మెంటల్గా ఎక్కడైనా చూపించండి. ఆయన మెంటల్గా కూడా బాగలేడు. ఎందుకంటే ఒక ప్రిస్టేజ్ లేక వెళ్ళిపోయినట్టున్నాడు. కాబట్టి ఆయన ఏడన్నా ఒక మంచి స్పెషలిస్ట్కు చూపించి ఫస్ట్ ఆయనకు ట్రీట్మెంట్ ఇప్పించండి అని చెప్తాను.
అదేవిధంగా ఈ రోజుతో ప్రచారం ముగినుందన్న, రేపు గతంలో ఏ ఎన్నికల్లో చూసినా కూడా ప్రతి బూతు నందు ఏజెంట్ను కూడా లేనటువంటి పరిస్థితి మన టీడీపీకి ఉన్నింది. కానీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా నలభై అయితే నలుగురున్నర అయితే మీ సంఖ్య చాలా తక్కువగా ఉందన్నటువంటి ప్రచారం బయటికి తీసుకొచ్చారు వైకాపా వాళ్ళు. అక్కడ ఏజెంట్లు మీకు ఇప్పుడు పెట్టేటువంటి ఆ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు పెట్టేటువంటి బలం మీకు ఇప్పుడు చేరుకున్నారా?
మీరు గమనించినట్లయితే ఈరోజు ప్రతి పల్లెల్లో కూడా వందల సంఖ్యలో మా పార్టీలో చేరినారు, ప్రతి బూత్లో చేరినారు, ప్రతి పల్లెలో చేరినారు. అవి మీరంతా గమనిస్తున్నారు ఈ వారం 10 రోజుల నుంచి. ఈరోజు వాళ్లకు ఏజెంట్లు లేక ఆడోళ్ళని పెట్టాలనే పరిస్థితికి వచ్చారు. అంటే ఆ స్థాయికి తీసుకొచ్చిన మొగోడు మునగాడు మా బీటెక్ రవి. మాకు ప్రతి బూత్లోనూ ప్రతి ఊర్లోనూ క్యాడర్ ఉంది, ఏజెంట్లు ఉన్నారు. మాకు ఎలాంటి సమస్య లేదు. మేము ఎవరు బయట వాళ్ళం కూర్చోము, మేము పోము. ఓట్లు సాఫీగా జరుగుతాయి. మా బీటెక్ రవి గారి శ్రీమతి లతక్క గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
జరిగే పోలింగ్ రోజున ఖచ్చితంగా టీడీపీ గొడవలు చేసిన గెలవడానికి ప్రయత్నిస్తోంది. ఆ దిశగా మాకు టీడీపీ వర్గీయుల నుంచే మాకు సమాచారం అందిందని వైకాపా వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. దీనిపైన
మీరు గమనించినట్లయితే గతంలో సతీష్ రెడ్డి గారు ఏ ఎలక్షన్ జరిగినా బూతలు వేసి ఆయన కొట్టి బాగిన్లు వేసి ఆయన కారు పగలగొట్టి చేసేవాళ్ళు. మరి అంతటి దౌర్జన్యం చేసేవాళ్ళు. ఈరోజు మేము దౌర్జన్యం చేస్తామంటే హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్పేటి ఒకటి చేసేది ఒకటి. వైఎస్ కుటుంబం ఒకటి చెప్తుంది, ఒకటి చేస్తుంది. కాబట్టి మేము ఎక్కడా దౌర్జన్యం చేయము, ఎవరిని ఏమనము. ప్రజలతో ఓట్లు వేయిస్తాం, ప్రజలే సాఫీగా ఓట్లు వేస్తారు, ప్రజలే మమ్మల్ని గెలిపిస్తారు.
సార్, బీటెక్ రవి గారు సొంత భార్యను జెడ్పీటీసీగా నిలబెట్టడం వల్లనే చాలా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క ఏ విధంగా గెలుపు బాట అంటే జగన్ ఇలాకాలో తన గెలుపు బాటను వేసి చంద్రబాబు నాయుడు దగ్గరికి ఒక గిఫ్ట్ లాగా ఇవ్వాలని భావిస్తున్నారు. అందుకే ఇటువంటి దౌర్జన్యాలకు, ఇటువంటి దారుణకాండకు వాళ్ళు పాల్పడుతున్నారు టీడీపీ వాళ్ళు. కేవలం చంద్రబాబు మెప్పు కోసమే బీటెక్ రవి చేస్తున్నాడు. బీటెక్ రవి తన ప్రస్థానాన్ని ఇక్కడ నిలబెట్టుకోవడం కోసమే ఈ యొక్క కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాడు, రౌడీ ముఖలను పెట్టుకుని వైకాపా వారు ప్రధానంగా ముఖ్యంగా ఎంపీ అవినాష్ రెడ్డి అయితేనేమి, ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి అయితేనేమి చెప్తున్నారు. దీనిపైన మీ కామెంట్.
ఇప్పుడు మనం ఒకటి చూసినట్టయితే సతీష్ రెడ్డి గారు టీడీపీలో ఉన్నప్పుడు ఏ రోజు ఈ విధంగా వైఎస్ కుటుంబాన్ని ఎదిరించిన పరిస్థితి లేదు, దాఖలాలు లేవు. వాళ్ళ కుటుంబంపై మాట్లాడిన అటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు ఆ విధంగా మాట్లాడుతున్నాడు. ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు మరి ఈరోజు మేము దౌర్జన్యం చేస్తాం చెందుతామనే పరిస్థితి ఎట్లా వస్తుంది అంటే వాళ్ళు దౌర్జన్యకర పరిస్థితుల్లోనే వాళ్ళు చేస్తున్నారు కదా. ఈరోజు మేము ఎలా దౌర్జన్యం చేస్తాం? ఆయన లతక్క నిలబెట్టడంలో ఒక్కటే ఒకటి ఉంది పాయింట్. ఎందుకంటే తక్కువ టైం ఉంది, ఎవరినైనా లోకుల్లో నిలబెడితే వాళ్ళకి ఏదైనా ప్రాణహాని జరగచ్చు రాబోయే కాలంలో, లేదంటే అయినా వాళ్ళ చీనా చెట్లు నరకడమో లేకపోతే వాళ్ళ మోటార్లు అట్లే బోర్లోకి వేసేయడమో ఇలాంటి ఎన్నో జరిగినాయి. కాబట్టి మా బీటెక్ రవి గారు క్యాడర్ను కాపాడుకుంటూ క్యాడర్ను ఇబ్బంది పెట్టకుండా క్యాడర్ను పైకి తీసుకొచ్చే పరిస్థితుల్లో తన కుటుంబాన్ని పెట్టి ఇక్కడ పోరాటం చేసినటువంటి మగోడు బీటెక్ రవి. కాబట్టి ఇంకా ఇతరత్ర అంటూ ఏమీ లేవు. ఆయనను పెట్టడం ఒకటే కారణం, క్యాడర్ దెబ్బతినకుండా క్యాడర్ను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే మా లతక్క గారిని పెట్టినాడు. ఆమె ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలవబోతుంది.
బీటెక్ అన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచి ఇక్కడ గతంలో ఎప్పుడూ లేని విధంగా వైఎస్ కుటుంబాన్ని ఎదురిస్తున్నానని, ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ సతీమైనటువంటి మా జెడ్పీటీసీ అభ్యర్థి లతారెడ్డి గారు గెలుపొందడం ఖాయమని, కేవలం గతంలో సతీష్ రెడ్డి యొక్క నిర్లక్ష్యము, ఆయన యొక్క సోమరితనం వలనే ఏజెంట్లు కూడా పెట్టుకోలేని స్థితిలో ఉండి ఇక్కడ టీడీపీ బలహీనపడ్డానికి కారణమయ్యాడు. లేకపోతే వైఎస్ కుటుంబం ఇక్కడ శాసించే స్థాయిలోకి ఉండేది కాదని. అయితే నిన్న 2024 ఎన్నికల్లో బీటెక్ రవి ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచి ప్రతి బూత్ నందు కూడా ఏజెంట్ను పెట్టుకుని ఇక్కడ బలోపేతాన్ని కృషి చేశాడు. ఇప్పుడు కూడా సొంత కుటుంబం నుంచే అభ్యర్థి నిలబెట్టడంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ను కాపాడుకోవడమే కోసం మాత్రమే అని, మేము ఎటువంటి ఆయన ఉన్నటువంటి స్నేహపూర్వక సంబంధాల వల్లనే వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళు పిలవకపోయినా ఇక్కడికి వచ్చి ప్రచారంలో తమ వంతు సాయం చేస్తున్నారని చెప్తున్నారు. ఖచ్చితంగా మా లతారెడ్డి విజయం ఖరారవుతుంది. ఖచ్చితంగా 14వ తేదీ సాయంత్రం కల్లా మా విజయ దుంబిది అనేటువంటి విజయోత్సవాలు కూడా మేము చేసుకుంటామని మనం కన్వీనర్ మునిరెడ్డి గారు చెప్తున్నారు. కెమెరామెన్ అఖిల్తో రమణారెడ్డి, పులివెందుల, కేటీవీ.